ప్రజెంట్ ఇక్కడ ఎంపీ క్యాండిడేట్ ఎవరో తెలుసా మీకు?
వల్లభనేని బాలశౌరి గారు.
ఓకే, ఆయన సింబల్ Tea glass.
Tea glass.
Okay.
మన ఎంపీ గారు వచ్చేమో వల్లభనేని బాలశౌరి గారు. ఆయన వచ్చి గాజు గ్లాస్ అండి. ఆయన వచ్చి నెంబర్ సిక్స్లో ఉంది. మాకు అభివృద్ధి కావాలి. ఈ ఇప్పుడు మనకు వచ్చి ఏంటంటే ఫస్ట్ మన క్యాపిటల్ లేదండి. క్యాపిటల్ లేని రాష్ట్రం ఏదైనా ఉందా అంటే ఓన్లీ మన ఏపీనే. ప్రతి రాష్ట్రానికి ఉంది క్యాపిటల్, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశంలో. మన ఇండియన్ కంట్రీలో క్యాపిటల్ లేనిది ఏదైనా ఉందంటే మన ఏపీనే. ఫస్ట్ మన క్యాపిటల్ అమరావతి అన్నారు. అమరావతి అన్నారు కదా అని చెప్పి ఆయన డెవలప్ చేద్దామని చెప్పి అదంతా చేస్తే ఈయన వచ్చాడు, మొత్తం ఆపేశాడు. అసలు ఏం డెవలప్మెంట్ లేదు. ఆ బిల్డింగ్లు కట్టి అన్నీ ఆపేశారు. అవన్నీ పిచ్చి మొక్కలు వచ్చి మళ్ళీ ఇప్పుడు అంతా డెవలప్ చేయాలంటే మళ్ళీ అంత పెట్టిద్దండి, చాలా కాస్ట్ అయిపోద్ది కదా. మళ్ళీ అదంతా చేపించి మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేయాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నది. మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా ఇప్పుడు దాకా ఏం లేదు. అక్కడ హైకోర్టు అన్నాడు, ఇక్కడ పరిపాలన అన్నాడు, అక్కడ అది ఇక్కడ ఇది అని ఏం లేదు ఇప్పుడు దాకా. సో ఈ గవర్నమెంట్ అయితే మాకు వద్దండి.